దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్నది అందరికీ తెలిసిన సామెత. కానీ ఈ ఏడాది కడప జిల్లా రైతాంగాన్ని దేవుడు కరుణించలేదు, పూజారి లాంటి పాలకులు కరుణించడం లేదు. అసలే వరుస కరువులతో కుదేలైన రైతాంగాన్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఆర్భాటంగా కరువు జిల్లాగా ప్రకటించింది. కానీ ఇంతలోనే రైతును ఆదుకుంటామని చెబుతూనే కొర్రీలు వేయడం కరువు రైతును తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో ఈ ఏడాది కడప రైతాంగానికి దిక్కెవరన్న ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.
అనావృష్టి ప్రతి ఏటా కడప జిల్లాకు పిలవకుండానే వచ్చేస్తుంది. వరుస కరువులతో జిల్లా రైతాంగానికి వ్యవసాయం కడుభారంగా మారింది. పంటలు సాగు చేద్దామనుకున్న రైతాంగానికి ప్రతి ఏటా నష్టాలు తప్పటం లేదు. అయితే ఈ ఏడాది కూడా రాష్ట్రంలోనే అతి తక్కువ వర్షపాతంతో కడప జిల్లాలో తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు దాపురించాయి. అత్యధిక లోటు వర్షపాతం కారణంగా కనీస స్థాయిలో కూడా జిల్లాలో పంటలు సాగుకు నోచుకోలేదు. ప్రతి ఏటా రాష్ట్రంలోనే అనంతపురం జిల్లా తర్వాత అధికంగా సాగయ్యే వేరుశనగ పంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇతర పంటలు అరకొరగానే సాగయ్యాయి. ఫలితంగా ఈ ఏడాది ఖరీఫ్ మొత్తం కరువుతో కనుమరుగయ్యింది. సాధారణంగా ఖరీఫ్లో సాగు విస్తీర్ణం లక్షా ముప్పై నాలుగు వేల హెక్టార్లలో పంటలు సాగవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. కానీ ఇప్పటివరకు కేవలం పద్దెనిమిది వేల హెక్టార్లలో మాత్రమే పంటలు సాగయ్యాయి. ఇందులో ప్రధాన పంట అయిన వేరుశనగ పంటే జిల్లాలో చాలా తక్కువ విస్తీర్ణంలో సాగవుతోంది. వేరుశనగ పంట ఈ ఏడాది వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు హెక్టార్ల సాధారణ విస్తీర్ణంలో సాగు కావలసి ఉండగా కేవలం ఒక వెయ్యి ఎనిమిది వందల ఒకటి హెక్టార్లలోనే సాగయింది. ముప్పై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క హెక్టార్లలో సాగు కావలసిన వరి పంట ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఏడు, పత్తి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఒకటి హెక్టార్లకు ఒక వెయ్యి మూడు వందల అరవై ఒకటి హెక్టార్లలో మాత్రమే సాగుకు నోచుకుంది. సాగైన పంటల్లో ఈ మూడు పంటలే నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది హెక్టార్లు కాగా ఇతర పంటలు ఒక వెయ్యి నూట పంతొమ్మిది హెక్టార్లలో సాగు చేశారు. దీంతో పంటలు సాగుకు నోచుకోక రైతాంగాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేసింది. సాధారణంగా జిల్లాలో జూన్ నెలలో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం కురవలసి ఉండగా ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల కురిసింది. జూలై నెలలో తొంభై ఆరు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వాన పడవలసి ఉండగా కేవలం ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు మాత్రమే పడింది. ఆగస్టులో నూట పద్నాలుగు మిల్లీమీటర్లు కురవలసి ఉండగా ఇప్పటివరకు నలభై మిల్లీమీటర్లే పడింది. ఈ కారణంగా పంటలు అతి తక్కువ విస్తీర్ణంలో సాగయ్యాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన వర్షాలు ఆలస్యం కావడంతో రైతులు పంటలు సాగు చేయటంలోనూ జాప్యం జరిగింది. చివరకు వర్షాలు కురవక అరకొర సాగుతోనే ఖరీఫ్ను సరిపెట్టుకోవలసి వచ్చింది.
వర్షాలు లేకపోవడంతో విత్తనాలు కొనుగోలు చేసినటువంటి రైతాంగం కూడా ఇప్పటికీ కూడా నే నేటి వరకు కూడా వర్షం పైన ఆశతో ఇళ్లలోనే పెట్టుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు రైతులకు ప నష్టపోయినటువంటి పంట నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి విత్తనాలు ఇళ్లలో పెట్టుకున్నటువంటి రైతులను కూడా గుర్తించి వాళ్ళకు ఆ విత్తన విత్తనాల యొక్క పరిహారాన్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కారణంగా ఈ నెల ఎనిమిదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం కడప జిల్లాలోని యాభై ఒక్క మండలాలను కరువు మండలాలుగా గుర్తించినట్లు ప్రకటిస్తూ జీవో నెంబర్ ఆరును విడుదల చేసింది. ప్రభుత్వ ప్రకటనపై కొంతమేర హర్షం వ్యక్తమైంది. కానీ ప్రస్తుత ఖరీఫ్కు సంబంధించి జులై ముప్పై ఒకటవ తేదీలోపు సాగైన పంటలకు మాత్రమే పరిహారం అంటూ కటాఫ్ డేట్ను ప్రభుత్వం ప్రకటించడంతో రైతుల గుండెల్లో గుణపం దించినట్లయింది. కేవలం జులై నెలాఖరులోనే ఏ రైతులైతే పంట సాగు చేసి ఉంటారో వారి పేర్లను మాత్రం పరిహారం కోసం నమోదు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఆగస్టులో పంట సాగు చేసిన వారి నోట్లో మట్టి కొట్టేందుకు రంగం సిద్ధం చేసింది. సాధారణంగా ఖరీఫ్కు సంబంధించి జూన్లో ప్రారంభించి సెప్టెంబర్ నెల వరకు పంటలు సాగు చేస్తారు. అయితే ఈ ఏడాది వర్షాలు లేకపోవడంతో ఆగస్టు వరకు మాత్రమే పంటలు వేస్తూ వచ్చారు. కానీ జూన్ చివరి వరకు మాత్రమే సాగు చేసిన పంటలకు మాత్రమే పరిహారమనటం పట్ల రైతుల్లో తీవ్ర ఆక్రోశం వ్యక్తమవుతోంది. సాధారణంగా సెప్టెంబర్ వరకు వర్షాభావంతో పంటలు దెబ్బతినటం, వర్ష విరామంతో దిగుబడిని ఆధారం చేసుకుని నష్ట అంచనాలు తయారు చేయడం సర్వసాధారణం.
కడప జిల్లాలో కరువు ఇలో ఇలయతాండవం చేస్తూ ఉన్నది. ఈ జిల్లాలో ఉన్న యాభై ఒక్క మండలాల్లో కరువు ఇలయతాండవం చేస్తూ ఉన్నది. అదే విధంగా పంటలు వేసేటువంటి పరిస్థితి లేనటువంటి దశ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని పట్ల వివక్ష చూపుతూ ఉన్నది. జూలై ముప్పై ఒకటో తారీఖు లోపల ముప్పై లోపల పంటలు వేసుకోవాలని చెప్పేసి, ఆ తర్వాత వేసినటువంటి వాళ్ళందరికీ కూడా కరువు అప్లై కాదని చెప్పేసి ప్రకటన చేయమని చెప్పేసి కటాఫ్ డేట్ పెట్టడం అనేది అన్యాయమైనది, దుర్మార్గమైనటువంటిది. ఈ కార్తీ పోతే ఇంకో కార్తీ, ఇంకో కార్తీ పోతే ఇంకో కార్తీలో వస్తాయని చెప్పేసి ఈరోజు ఎదురు చూసినటువంటి రైతుకు ఈరోజు నిరాశ కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి కరువు ప్రకటన చేసిన తర్వాత చేసి యాభై ఒక్క మండలాల్లో ఉన్న రైతాంగానికి కటాఫ్ డేట్ అనేది లేకుండా అందరికి కూడా కరువు సహాయ చర్యలు చేపట్టాలా.
కటాఫ్ డేట్ నిర్ణయించిన కారణంగా పెట్టుబడి రాయితీ సగం మందికి కూడా అందే అవకాశం లేకుండా పోతుందని పలువురు రైతులు మండిపడుతున్నారు. జులై ముప్పై ఒకటవ తేదీ వరకు పంటలను సాగు చేసిన వారిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించడంతో ఆగస్టు నెలలో పంట సాగు చేసి నష్టపోయిన రైతుల నోట్లో మట్టి కొట్టినట్టేనంటూ రైతులు ఆవేదనకు గురవుతున్నారు. ఇలాంటి చర్యలకు ప్రభుత్వం పూనుకోవటంపైనే రైతు సంఘాలు మండిపడుతున్నాయి.
అన్నీ ఉన్న అల్లున్నోట్లో శని అన్నట్టు చేయాలనే ఆలోచన ఉంటే ఇవన్నీ చేయడానికి అవకాశం కాదు. కానీ చేయాలనే ఉద్దేశం లేదనేది మనకి టయాన్ని బట్టి చెప్పడాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. టైం కాదు, కాలం కాదు, రోజులు కాదు, నెలలు కాదు, టైం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కరువు మండలాలుగా ప్రకటించినటువంటి జిల్లాను ఈ జిల్లాను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.
వర్షాలు జాప్యం కావడంతో ఆగస్టు మాసంలోనూ సుమారు ఆరు వేల ఐదు వందల హెక్టార్ల వరకు పంటలు సాగు చేశారు. ఫలితంగా వీరంతా నష్టపోయే ప్రమాదం దాపురించింది. వెరసి కరువు ఆదుకుంటామని ప్రభుత్వం చెబుతూనే మరోవైపు కోత విధించి రైతుకు అన్యాయం చేసేలా చర్యలు తీసుకోవటంపైన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
వ్యవసాయానికి అవసరమైనటువంటి రుణాలు ఇవన్నీ తెచ్చుకొని సమాయత్తమవుతున్నటువంటి నేపథ్యంలో వర్షం సరిగా పడకపోవడము, కొన్ని ప్రాంతాల్లో అరాకొరగా వేసినటువంటి పంటలు కూడా ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల పూర్తిగా నష్టం దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఖరీఫ్ సీజను ఎప్పటికైతే ముగుస్తుందో ఆగస్టు చివరి వరకు మామూలుగా ఖరీఫ్ సీజను రన్ అవుతుంది. ఆగస్టు చివరికి కూడా వర్షం పడకపోతే దాన్ని ప్రత్యామ్నాయ పంటలు, ఒకవేళ వర్షాలు వస్తే ప్రత్యామ్నాయ పంటల కోసం ప్రిపేర్ సమాయత్తం చేస్తారు. ఖరీఫ్ సీజను సెప్ట ఆగస్టు చివరి నాటి వరకు నడుస్తుంది కాబట్టి ఆగస్టు వరకు డేటును పరిగణలోకి తీసుకొని దాని ప్రాతిపదికన కరువు మండలాలను తీసుకొని వాళ్లకు పెట్టుబడి రాయితీ, పంటల బీమా పరిహారం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి.
ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి కట్ ఆఫ్ డేట్ వంటి నిర్ణయాలను ఉపసంహరించుకుని కరువు బారిన పడిన ప్రతి రైతును ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే కరువు మండలాలుగా ప్రకటించడం మినహా ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదని రైతన్నలు మండిపడుతూ ఈ నిర్ణయం పట్ల రైతులు అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. పది మందికి అన్నం పెట్టే రైతును ఆదరించి అండగా నిలవలసిన ప్రభుత్వం ఉత్తుత్తి మాటలకు పరిమితం కావటం, కటాఫ్ డేట్ పేరుతో కరువు ప్రయోజనాలు అందకుండా దూరం చేసే ప్రయత్నాలు మానుకోవాలని హితవు పలుకుతున్నారు.